Welcome to SAS TV. నేను బి సుప్రియ. సాధారణంగా చాలా మందిలో తిమ్మిర్లు అనేది గమనిస్తూ ఉంటాం. రకరకాలుగా చాలా మంది కూర్చున్న పొజిషన్ను బట్టి ఆ తిమ్మిర్లు అనేవి కలుగుతూ ఉంటాయి. అదేవిధంగా కొందరిలో నిద్రలో కూడా తిమ్మిర్లు కలుగుతూ ఉంటాయి. అలాగే కొందరు కూర్చున్న పొజిషన్ బట్టి కూడా తిమ్మిర్లు అనేవి కలుగుతూ ఉంటాయి. కానీ దీనికి ఒక కారణం కూడా ఉంది. దీనిని ఈజీగా తీసుకుంటుంటారు చాలామంది. తిమ్మిర్లే కదా, కాసేపు నిలబడితే తగ్గిపోతుందిలే అనుకుంటుంటారు. కానీ దీనిలో కొన్ని రకాలు ఉన్నాయి. సాధారణంగా బ్లడ్ సర్క్యులేషన్ అనేది జరగకపోయినప్పుడు తిమ్మిర్లు అనేవి కలుగుతూ ఉంటాయి. కాకపోతే కొందరిలో ఇది అలా కాదు, విటమిన్ లోపం వల్ల కూడా ఈ తిమ్మిర్లు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా B12 vitamin లోపం వల్ల ఈ తిమ్మిర్లు అనేవి కలుగుతూ ఉంటాయి. ఇందువలన వాళ్ళకి ఎక్కువ సర్క్యులేషన్ అనేది ఉండదు, కండరాలు గట్టిగా అనిపిస్తూ ఉంటాయి. అందువలన తిమ్మిర్లతో బాధపడుతూ ఉంటారు. అది ఎప్పుడు జీవితంలో తరచుగా కనిపిస్తూ ఉంటుంది. దీనివలన చాలా మంది సఫర్ అవుతూ ఉంటారు. కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి ఆలోచన చేయరు. ఇది సాధారణమైన తిమ్మిర్లే కదా అంటూ ఈజీగా వదిలేస్తుంటారు. B12 అనేది బ్యాక్టీరియా. ఇది సాధారణంగా మన శరీరంలో ఆటోమేటిక్గా ఉత్పత్తి అవుతుంది. కానీ కొందరిలో అది చక్కగా ఉండకపోవడం వలన ఈ సమస్య అనేది ఎదురవుతుంది. అలాంటి వారు B12ని ఫుడ్ ద్వారా తీసుకోవడం ద్వారా ఈ తిమ్మిర్ల సమస్య నుంచి దూరం కావచ్చు. ఎక్కువగా B12 లభించే పదార్థాలు గుడ్లు, పాలు వంటివి తీసుకోవడం వల్ల కూడా ఈ లోపం అనేది కలగకుండా ఉంటుంది. అదేవిధంగా గొర్రె వంటి మాంసాలలో కూడా B12 అధికంగా లభిస్తుంది. ఇటువంటి సమస్యలు ఉన్నవారు ఈ మాంసాన్ని తీసుకోవడం వల్ల, పాలను ఎక్కువగా తీసుకోవడం వల్ల, అదేవిధంగా బాదంలో కూడా ఈ B12 vitamin అనేది లభిస్తూ ఉంటుంది. ఇటువంటి పదార్థాలు తీసుకోవడం వల్ల కూడా ఈ బ్యాక్టీరియా యాక్టివ్ అవుతుంది. మన శరీరానికి కావాల్సిన B12 బాగా అందాలంటే బాదం పప్పుని ఎక్కువసేపు నానబెట్టుకొని మార్నింగ్ టైంలో తీసుకోవడం వలన ఎక్కువగా మనకి ఇది అందుతుంది. ఈ విధంగా తినడం వలన డైలీలో మనకి ఈ ప్రాబ్లం అనేది ఉండకుండా ఉంటుంది. ఇది న్యాచురల్గానే ప్రొడ్యూస్ అవుతుంది మన శరీరంలో. సో ఇటువంటి సూచనలు, సలహాలు కావాలనుకుంటే మా సాస్ టీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి.